పాలకుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థులు కాంగ్రెస్ కండువ కప్పుకోవడం జరిగింది. టీపీసీసీ అధ్యక్షురాలు అనుమల్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో local body and sarpanch election Palakurthi నియోజకవర్గం నుండి 6 మండలాలకు చెందిన అభ్యర్థులను చేయడం జరిగింది. ఈ క్యాండిడేట్ అందరూ కూడా సర్వే ప్రకారం టికెట్స్ ఇవ్వడం జరిగింది.
ఈ లోకల్ బాడీ అంటే సర్పంచ్ ఎలక్షన్స్ తరఫున మా పాలకుర్తి నియోజకవర్గం నుంచి 6 మండలాలకు కూడా అటు 6 మండలాల్లో 5 మండలాలకి క్యాండిడేట్స్ డిక్లేర్ చేయడం జరిగింది. ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా బాగా మంచిగా స్క్రీనింగ్ చేసి సర్వేల ప్రకారమే టికెట్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు మన ఈ ఎలక్షన్స్లో కూడా అభ్యర్థులందరినీ కూడా గెలుపుకొని రావాలని కోరుకుంటూ, మరి అట్లనే ఈ సర్పంచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది మన గ్రామానికి. ఎందుకంటే సర్పంచ్లను మీరు గెలిపించుకుంటే మీకు డెవలప్మెంట్ కానీ మనకు అక్కడ పనులు కానీ అవ్వటానికి చాలా ఒక లీడర్షిప్ అనేది తయారవుతుంది. మీరందరూ కూడా మన ప్రకటించిన అభ్యర్థుల్ని గెలిపించుకొని రావాలని కోరుకుంటూ సెలవు.